Hi friends, welcome to my channel Villege Life Style Shiva. Morning morning అయితే Buffelo milking video పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ దూడ నిప్పుకోవాలి ఫ్రెండ్స్, దూడ నిప్పుకోవాలి, దూడని చెక్కియాలి పాలు. నాలుగు సార్లు పూర్తిగా నమిలియాలి. దూడ నాలుగు సార్లు పూర్తిగా నమిలితే మనకు పాలు పిండడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే సన్లు కొద్దిగా గట్టిగా వస్తాయి పాలు. మనకు నాలుగు సన్లు దూడ పూర్తిగా నమిలితే మనకు పిండడానికి ఈజీగా ఉంటుంది. అది చిక్కియాలి, ఒక సన్ను చిరికిస్తే సరిపోతుంది లేగ దూడకి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువసేపు చీకితే ఇక బర్రె సేపుతుంది అనమాట. ఇప్పుడు పాలు మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అట్లా తీస్తున్నా. కొంచెం నైట్ ఉంది కాబట్టి వీడియో క్లారిటీ లేదు. ఇంకా దూడని గుంజి కట్టేసిన ఫ్రెండ్స్ అక్కడ. ఇలా నీళ్ళతో అయితే నాలుగు సన్లు నీట్గా క్లీనింగ్ చేసుకోవాలి, లేదంటే దూడ చీకిన నురుసు అలాగే ఉంటుంది. తప్పకుండా క్లీనింగ్ చేసుకోవాలి నీట్గా. క్లీనింగ్ చేసుకున్నాక మళ్ళీ వాటర్ చుక్కలు అవి కలవకుండా బట్టతో తుడుచుకోవడం జరుగుతుంది.
ఇక కష్టమైన పనే కానీ ఇక ఇష్టంగా చేసుకోవాలన్న, ఇక రిస్క్ లేకుండా చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా దోమలు కరుస్తుంటాయి. ఇక ఇక పొగ పెట్టినాం, అలా మంట పెట్టుకోవాలి. ఇక నిదానంగా తీసుకోవాలి. ఆ గేదెకి తీసిన తర్వాత మళ్ళీ ఈ గేదెకి తీయాలి అన్న.